హాయ్ అండి, తెలంగాణ రాజకీయాలు ఎంత చండాలంగా తయారయ్యాయంటే అంత చండాలంగా తయారయ్యాయి. ఎవరు ఒక బాధ్యతగా ప్రవర్తించట్లేదు. మీరు మొన్నటి మొన్నటికి చూశారు, సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు మన రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ గారి మెల్లో ఒకళ్ళు దండేశారని చెప్పేసి అది సోషల్ మీడియాలో పెట్టేసి కొంచెం ట్రోల్ చేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టారని చెప్పేసి ఆమె బాధపడ్డ మాట వాస్తవం. అది అందరికీ బాధ అనిపించింది. చాలా మంది రాజకీయ నాయకులు నాయకులు కానీ పబ్లిక్ కానివ్వండి కొండా సురేఖ గారికి సపోర్ట్ పలికారు, ఒక మహిళని ఇలా చేయటం ఏంటని. సరే, ఆమె కేటీఆర్ గారి దృష్టిలో పెట్టుకుని అన్నారా ఏంటనేది, కేటీఆర్ గారు పెట్టించారా పెట్టిలేదా అని చెప్పేసి అది ఇంకా చూసుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ సోషల్ మీడియా ఎవరు ఎవరు రన్ చేశారు, ఎక్కడ రన్ చేశారు, మొత్తం ఒక పోలీస్ కంప్లైంట్ ఇస్తే అందరికీ తెలుస్తుంది. ఓకే, అది అంతా పక్కన పెడితే ఒక మహిళకి ఇలా జరిగినందుకు అందరూ బాధపడ్డారు, సానుభూతి పెట్టారు. ఆమె ప్రెస్ మీట్ పెట్టింది, ఏడ్చింది, కన్నీళ్లు పెట్టింది, అవతల వాళ్ళని ఎంత బ్యాడ్ చేయాలో అంత బ్యాడ్ చేసింది, అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మళ్ళీ తెల్లారి అదే ఒక మంత్రి స్థానంలో ఉండి మరి కొండా సురేఖ గారు ఒక సెలబ్రిటీని పట్టుకొని కేటీఆర్ మీద కోపం ఉంటే ఉండొచ్చు, వేరే రకంగా రాజకీయంగా ఎదుర్కోవచ్చు. కానీ నాగార్జున గారి కుటుంబాన్ని మరి నాగ చైతన్య, సమంత ఈ ముగ్గురిని మిక్స్ చేస్తూ చాలా చండాలంగా చెత్తవాగుడు వాగిన మాట అందరికీ తెలిసిందే. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్? మిమ్మల్ని చిన్న ట్రోల్ చేసినందుకే రెండు రోజులు అన్నం తినలేదు, నిద్ర పట్టట్లేదు అంటే సమంత గారిని ఆ కేటీఆర్ పిలిచిండని చెప్పేసి దగ్గరకు రమ్మండి అని చెప్పేసి, మరి అదే కేటీఆర్ మళ్ళీ నాగ చైతన్యాన్ని ప్లస్ నాగార్జున గారిని మీ కోడల్ని పంపించాలి, మీ మిస్సెస్ని పంపించాలి అన్నట్టుగా, మరి వాళ్ళు కూడా కేటీఆర్ దగ్గరికి వెళ్ళిపో అని చెప్పేసి చెప్పినట్టుగా, ఆమె నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళను, నేను ఎడాకులు తీసుకుని వెళ్ళిపోతున్నాను సన్నివేశం జరిగినట్టుగా చూసి చూసినట్టుగా ఉన్నట్టుగా చెప్పారు. అంటా అనలేదు, ఎవరో చెప్పుకుంటారని అనలేదు, మరి అట్లా జరిగిందంట, వాళ్ళు విన్నారు ఇల్లు అన్నారు, నేను అప్పుడు రియాక్షన్ అయినా కూడా ఏమీ అనలేదు. డైరెక్ట్ గా ఏదో ఆ సన్నివేశంలో అలా జరిగినప్పుడు ఆ కొండా సురేఖ గారు అక్కడ ఉన్నట్టుగా, విన్నట్టుగా, చూసినట్టుగా, కళ్ళకు కట్టినట్టుగా చెప్పారు, ఇలా జరిగింది, అలా జరిగింది, అలా జరిగింది అని చెప్పేసి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక మహిళగా మీరుండి ఏదో చిన్న కామెంట్ పెట్టారని చెప్పేసి రెండు రోజులు బాధపడ్డ మీరు ఇంకొక మహిళ మీద ఇంత ఘోరమైన చెత్త వాగుడు వాగటానికి ఎలా నోరొచ్చిందని చెప్పేసి అసలు ఇప్పుడు తెలంగాణ ప్రజానీకం మొత్తం చర్చించుకుంటున్న విషయం, ఇండస్ట్రీ మొత్తం కూడా మీరు మాట్లాడిన మాటలకి వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే మీరు మీరన్నా ఒక మంత్రిగా తెలంగాణ రాష్ట్రం వరకే తెలుసు, కానీ సమంత గారు ఒక హీరోయిన్ గా, సెలబ్రిటీగా భారతదేశాన్ని మొత్తానికి, ఇంకా ఇంకా చెప్పాలంటే ఇతర దేశాలకు కూడా తెలిసిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి మీరే రెండు రోజులు బాధపడ్డారు, రెండు రోజులు అన్నం తినలేరంటే మరి సమంత గారు ఎంత బాధపడాలి, ఎన్ని రోజులు అన్నం తినకుండా ఉండాలి? మీరు మాట్లాడిన మాటలకి ఎంత ఘోరమైన మాటలు అవి. ఒక్కసారి మీ వాయిస్ ని మీరు విన్నా కూడా మీకే అనిపిస్తుంది నేను తప్పు మాట్లాడానా అని చెప్పేసి. ఈ రోజు మీరు మాటలు వెనక్కి తీసుకోవచ్చు, కానీ మాట్లాడిన ప్రతి మాట ఎక్కడికి పోవు, ఉంటాయి, అంతే ఉంటాయి, సోషల్ మీడియాలో అంతే తిరుగుతుంటాయి.
ఒక మినిస్టర్ ఒక మినిస్టర్గా మీరు ఒక గౌరవప్రదమైన పదవుల్లో ఉండి ప్రజాసేవ చేసుకోవాల్సిన మీరు ఇలా ప్రజల్ని, మరి హైదరాబాద్లో ఉన్నటువంటి సెలబ్రిటీల్ని ఇంత తక్కువగా చులకనగా, ఇండస్ట్రీ అంటే అంత చులకన భావంతో మాట్లాడిన మీరు ఇది కరెక్ట్ అనిపించుకోదు. ఏదైనా అధికారం వచ్చిన తర్వాత, ప్రజాప్రతినిధి అయిన తర్వాత, ఇంకా గౌరవప్రదమైన పదవుల్లో ఉన్న తర్వాత మీరు అంతకంటే గౌరవంగా నడుచుకోవాలి, నలుగురికి ఈ ఆదర్శంగా నిలబడాలి తప్ప ఇలాంటి గల్లీలో సిల్లీగా మాట్లాడేటువంటి మాటలు మీరు మాట్లాడటం నిజంగా తెలంగాణ ప్రభుత్వ పరువు తీసినట్టుగా భావించాల్సి వస్తుంది. అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? మీకేమన్నా నష్టం జరిగితే మీరు డైరెక్ట్గా వేరే రకంగా వేరే రకంగా ఎదుర్కోవాలి, కానీ ఇలా ఇంకొక మహిళని మీరు బజారు కీర్చి ఇలా మాట్లాడ.